నాణ్యమైన మద్యం తీసుకొస్తాం. కానీ 100కి 100% మద్యం దుకాణాల సంఖ్య తగ్గించే బాధ్యత కూడా నేను తీసుకుంటా వస్తాను. మద్యం నియంత్రణ చేయాలి, నేను చేస్తాను. అది మా హామీ. కరెక్ట్ చెప్పానా తల్లి?
25,000 నుంచి 30,000 వరకు వేస్తున్నారు ట్యాక్స్. 4-5 సంవత్సరాల నుంచి అలా కడుతున్నాం.
Green tax, Jagan tax అమ్మది.
Green tax అదేనండి,
గ్రీన్ ట్యాక్స్ కదా, జగన్ ట్యాక్స్, జే ట్యాక్స్.
అదే
అమ్మా ఇదేంటంటే పాత వాహనాలు ఉన్న వాళ్ళకి ఎక్కువ భారం పడుతుంది.
పాతవి కాదండి, కొత్త వాటికి కూడా వేస్తున్నారు గ్రీన్ ట్యాక్స్.
25,000 వస్తున్నారా?
25 నుంచి 30,000 దాకా ఉంటుంది.
ఓకే అమ్మాయి, ఈ సమస్య నాకు పాదయాత్రలు కూడా చెప్పారు.
వెహికల్.
నేను పాత వాహనాలకు వేస్తున్నారు అనుకున్నా, ఈ గ్రీన్ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని, ఆ ట్యాక్స్ అని వేస్తున్నారు. అది చెప్పాను కదా, నేను హామీ ఇచ్చాను తల్లి, భారతదేశంలోనే అతి తక్కువ పన్ను వేసే బాధ్యత మేము తీసుకుంటాం.
కాలేజీలో చదువుకుంటున్నాం అన్న. ఫీజు రీయింబర్స్మెంట్ అని ఇయర్కి వచ్చి 20,000 అని వేస్తున్నారన్న. వన్ ఇయర్ వేస్తున్నారు కానీ మిగతా ఇయర్స్ మాత్రం వేయట్లేదు అన్న. మాకు ఆ చదువుకోవటానికి ఇబ్బంది అవుతుంది. కాలేజ్ ఎగ్జామ్ ఫీజు అని, బుక్స్ ఫీజు అని, యూనిఫామ్,
విద్యా దీవెన,
విద్యా దీవెన.
విద్యా దీవెన పేరుతో మోసం చేస్తున్నాడు అది కదా. డైరెక్ట్ గా కాలేజీలు వేసారు. మైక్ తీసుకొని చెప్పమ్మా, నాకు కొంచెం ఐడియా ఉండాలి.
అంతకుముందు tdp ప్రభుత్వంలోనేమో డైరెక్ట్గా కాలేజీకి వేసారు సార్. ఇప్పుడేమో మామూలు తల్లుల అకౌంట్లని ఒక సంవత్సరం వేసారు, అవి కూడా తర్వాత 2 సంవత్సరాలు తల్లుల అకౌంట్లని 1000 లేకపోతే 1500 అలా వేసారు. అంతకుముందు ప్రభుత్వంలో అయితే చదువుకోవడానికి ధైర్యంగా ఇళ్లలో
డైరెక్ట్ గా కాలేజీలు వేసే వాళ్ళు మీకు ఇబ్బంది ఉండేది కాదు. కరెక్ట్.
దాని ద్వారా మామూలుగా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు ఈ విద్యా దీవెన అనేది డైరెక్ట్ కాలేజీకి వచ్చేలాగా ఉన్నాం.
అంటే అమ్మా ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే డబ్బులు కూడా పడట్లేదు తల్లి. అంటే ఎండాకాలం వచ్చింది కదా, కంప్యూటర్ కరెంట్ లేదు తల్లి, మనకే కట్ చేయట్లా. ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కే కంప్యూటర్ కూడా కరెంట్ వెళ్ళట్లేదంట, బిల్లు కట్టినట్లేడు ఆయన. అందుకే కుర్రోళ్ళకి బటన్ నొక్కినా అంటాడు విద్యా దీవెన డబ్బులు పడతాయి. అమ్మా ఈ విద్యా దీవెన కావాలని తీసుకొచ్చి మనందరిని ఇబ్బంది పెడుతున్నారు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా డైరెక్ట్ గా ప్రభుత్వం డబ్బులు హైఫై కొట్టు, హైఫై కొట్టురా మంచి కన్నా. సో డైరెక్ట్ గా కాలేజీకి డబ్బులు వేసారు తల్లి, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు కావాలని ప్రభుత్వ అధికారులకు వచ్చిందా ఆ విధానం మార్చారు. తల్లి అకౌంట్లో వేస్తా ఉంటారు. ఓకే వేసారు సంతోషం అనుకున్నాం, అది కూడా టైంకి వేస్తే కదా, లేట్ చేశారు. దీనివల్ల హాల్ టికెట్ రావాలంటే ఒక సంవత్సరం వేశారు, కొన్ని దగ్గర అసలు ఏం కూడా ఇలా. దానివల్ల ఏమైంది, ఇప్పుడు హాల్ టికెట్ రావాలంటే డబ్బులు మీరు కట్టాలి. బాగా చదువుకుని బయటకు వచ్చే సమయానికి మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే పాత విధానమే అమలు చేయాలి. ఆ విధానం అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎంపీ అభ్యర్థిగా చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఒక డాక్టర్.
ఆయన 2014లో నర్సరావుపేట ఎంపీగా పోటీ చేయాలని వచ్చాడు తల్లి. కొన్ని కారణాల వల్ల ఆయన టికెట్ రాలా. తిరిగి మళ్ళీ వెళ్ళి ఇంకో 5 కంపెనీలు స్థాపించాడు, అద్భుతంగా సక్సెస్ అయ్యాడు. పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నాను నేను. మీ వల్ల అవదు, మీరు హాయిగా ఏసీ రూమ్ లో బతికేవారు, ఈ దుమ్ము ధూళి ఎండ మీ వల్ల అవదు, ఎందుకు ఈ గోళ అన్న. లేదు, నా ఆలోచనలు కంపెనీకి వాడే అద్భుతంగా కోట్ల మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నా. నేను భయపడలా, ఓడిపోయినా నేను పారిపోలా. 2019 మన ఎన్నికలు, క్షమించాలి, 2024 ఎన్నికలు వస్తే మన నాయకులు నన్ను 2 స్థానాల్లో నామినేషన్ ఏమన్నారు, నేను ఏనని చెప్పా. మంగళగిరి ప్రజలకు నేను సేవ చేశా, మంగళగిరి ప్రజల మనసు నేను గెలుచుకున్నానని నాకు తెలుసు. అందుకే మంగళగిరిలోనే సింగిల్ నామినేషన్ నేను వేస్తాను, పోటీ చేస్తానని చెప్పాను తల్లి. అమ్మా, Chandrababu నాయుడు గారు ఓటు మంగళగిరిలోనే, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే. సో మీరు నాకు ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే అంత బలం వస్తుంది తల్లి. ఎందుకంటే వీళ్ళిద్దరితో దెబ్బలాడాలి కదా, రేపు నిధులు తీసుకురావాలి కదా, పనిచేయాలి కదా. సో అందుకే తల్లి కనీసం 53,500 ఓట్ల మెజార్టీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. అరే లేదు.